ఓం నమో గణపతయే. హిందూ శతకంలోని 5వ పద్యాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. గత 4 పద్యాలు కూడా మీరు వినలేదు అనంటే కనుక తప్పక వినండి. ఒక్కొక్క పద్యాన్ని కూడా పిల్లల చేత కంఠస్థం చేయించండి. 5వ పద్యానికి వెళ్ళిపోయినట్లయితే, రాగిలోహమెప్పుడు రాజులా రక్షించు, రాగిలోహమెప్పుడు రాజులా రక్షించు, కంచులోహమటులే మంచి చేయు, కంచులోహమటులే మంచి చేయు, పిత్తలమ్ము దేహశక్తినే పెంచురా, పిత్తలమ్ము దేహశక్తినే పెంచురా, హిందూ ధర్మమునకు వందనమ్ము, హిందూ ధర్మమునకు వందనమ్ము. రాగి లోహం ఎప్పుడూ కూడా మనల్ని రాజులాగా రక్షిస్తుంది. ఒక రాజు తన ప్రజల్ని ఏ విధంగా రక్షిస్తాడో అదే విధంగా రాగి లోహం మనందరినీ కూడా రక్షిస్తూ ఉంటుంది. అందుకే సనాతన ధర్మంలో రాగికి చాలా పెద్ద పీట వేశారు. చాలా కాలంగా మన దేశంలో వేల సంవత్సరాలుగానే చెప్పాలి, మన దేశంలో రాగి లోహం యొక్క వాడకం చాలా ఎక్కువ. సంధ్యావందనానికి నేటికి కూడా రాగి పంచపాత్రలే వాడతారు. నాకు తెలిసి మన యొక్క జీవన విధానంలో, హైందవ జీవన విధానంలో కనుక ఈ రాగి మొదలైనటువంటి లోహాలు అలవాటు అవ్వకపోయి ఉంటే కనుక ఆ లోహాల్ని మనం ఇప్పుడు అస్సలు పట్టించుకునే వాళ్ళం కాదు. నేటికైనా ఆ లోహాల్ని పూజల వరకైనా సరే కొంటూ ఉంటారు. లేకపోతే వాటి అవసరమే మనకు ఉండేది కాదు. తద్వారా వాటి యొక్క రక్షణ నుండి మనం దూరంగా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. కావున రాగి లోహం ఇప్పుడు రాజులా రక్షించు. రాగి గ్లాసు ఉందనుకోండి, రాగి చెంబు ఉందనుకోండి, మంచినీళ్లు తాగడానికి మనం రాగి గ్లాసు కానీ రాగి చెంబు కానీ వాడుతూ ఉండాలి. అదే విధంగా ఉద్ధరణ అంటే చెంచా లాంటి వస్తువు ఉంటుంది, సంధ్యావందనంకి వాడతారు. ఆ విధంగా రాగి ఉద్ధరణ, రాగి పళ్ళెం, రాగి గ్లాసు, రాగి చెంబు, ఈ విధంగా రాగి వస్తువులు చాలా చాలా మన ఇళ్లలో మనం వాడుతూ ఉంటాం. రాజులా మనల్ని రక్షించేటటువంటి రాగి లోహాన్ని మనం తప్పక వాడుతూ ఉండాలి. అదేమిటండి రాగి లోహం వాడితే రాజులా రక్షిస్తుంది అంటారు, అసలు ఏమి రక్షిస్తుంది అని అంటే కనుక ఒకానొక కాలంలో మనం చూసుకున్నట్లయితే ఫిల్టర్లు అంటే ఇప్పుడు వచ్చాయి, కానీ ఒకానొక కాలంలో ఈ రాగి బిందె, రాగి చెంబు ఇవే నీటిని ఆటోమేటిక్గా ఫిల్టర్ చేస్తూ ఉండేవి. ఆ రాగి పాత్రల్లో ఉన్నటువంటి నీరు, ఆ నీటిలో ఏదైనా బ్యాక్టీరియా, హానికరమైనటువంటి బ్యాక్టీరియా ఉందనుకోండి, ఆ బ్యాక్టీరియా అంతటినీ కూడా ఈ రాగి లోహమే సంహరించేది, చంపేసేది. ఇటీవల కాలంలో కూడా అనేక పరిశోధనలు వచ్చాయి. మీరు చూసినట్లయితే కనుక రాగి పాత్రలో మనం నీరు పోసినట్లయితే 24 గంటల్లో అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా 80% వరకు నశిస్తోంది అని మనకు అందులో కనిపించింది పరిశోధనలో. ఆ విధంగా రాగి లోహం మనల్ని బ్యాక్టీరియా బారి నుండి రక్షిస్తుంది. ఏ విధంగా అయితే దుష్టుల బారి నుండి దేశ ప్రజలను ఒక రాజు రక్షిస్తాడో అదే విధంగా రాగి లోహం మనల్ని రక్షిస్తుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రాగి లోహమెప్పుడు రాజులా రక్షించు, కంచు లోహమటులే మంచి చేయు. కంచు లోహాన్ని కూడా మనం వదులుకున్నాం, కంచు పాత్రలు వాడడం మానేసాం. కానీ కంచుకు ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. కంచు మోగునట్లు కనకంబు మ్రోగున అని మనకు తెలుసు, వేమన పద్యం ఉన్నది. మనం గంట వాయించడానికంటే గంట తయారు చేయడానికి మాత్రమే నేటి రోజుల్లో కంచు వాడుతున్నాం తప్ప వేరే ఎక్కడా కూడా కంచు వాడకం మనకు కనిపించడం లేదు. కానీ కంచు కూడా మన ఇళ్లల్లో వాడేటటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. కంచు కంచాలు అని దొరుకుతాయి. కంచు కంచాల్లో భోజనం చేస్తే సౌందర్యం పెరుగుతుంది అని శాస్త్రం చెబుతూ ఉన్నది. అందంగా కనిపించాలి, ఆకర్షణీయంగా కనిపించాలి అని ఉందనుకోండి, కంచు కంచాల్లో భోజనం చేయాలి. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. బ్రహ్మచారులు కాకుండా పెళ్ళైన వాళ్ళు మాత్రమే కంచు కంచాల్లో భోజనం చేయాలి అని ఉంది. దానికి కారణం ఏమిటి అని అంటే పెళ్ళైనటువంటి భర్త భార్యకు అందంగా కనిపించాలి అనేటటువంటి శాస్త్రవిహిత కర్మ ఉంది. కానీ బ్రహ్మచారికి అలా లేదు కాబట్టి బ్రహ్మచారిని కంచు కంచంలో తినకూడదు అని చెప్పారు. పైగా బ్రహ్మచారికి అక్కర్లేనటువంటి ఆకర్షణలకు లోనవుతాడు వీడు అని కూడా వద్దని చెప్పారు. కానీ నేటి రోజుల్లో పూర్తిగా కలియుగం కావున ఈ రెండిటికి కూడా ఆపోజిట్గా అన్నీ జరుగుతూ ఉంటాయి. పెళ్లి కానివాడు సెంటు కొట్టుకున్నాడు అనుకోండి, ఆహా ఓహో అంటూ ఉంటారు. పెళ్ళైన వాడు ఎవడైనా సెంటు కొడితే కనుక నీకెందుకయ్యా సెంటు, పెళ్ళైపోయింది కదా అంటూ ఉంటారు. కానీ శాస్త్రంలో రివర్స్గా ఉంటుంది. పెళ్ళైన వాళ్లే సుగంధ ద్రవ్యాలు వాడాలని, పెళ్లి కాని వాళ్ళు వాడకూడదని. కానీ నేటి రోజుల్లో మాత్రం ఉల్టాగా అందరూ కూడా చేస్తూ ఉన్నారు. కావున కంచు కంచాల్లో భోజనం చేయడం వల్ల సౌందర్యం వస్తుంది, అందం పెరుగుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కంచు లోహమటులే మంచి చేయు. అంతేకాదు అనారోగ్య సమస్యలు కూడా చాలా మటుకు దూరం చేస్తుంది కంచు లోహం. కొంతమంది కంచు గిన్నెలో చారు పెట్టుకుంటూ ఉంటారు. కంచు గిన్నెలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాలు కూడా వండుకుంటూ ఉంటారు. కావున రాగి లాగానే కంచు లోహం కూడా మనం వాడడం అలవాటు చేసుకోవాలి. అలవాటు ఉన్నట్లయితే కొనసాగించాలి. పిత్తలమ్ము దేహ శక్తినే పెంచురా. పిత్తలం అంటే ఇత్తడి. ఇత్తడి లోహం కూడా మనం వదిలేసాం. ఇత్తడి లోహాన్ని మన ఇళ్లల్లో వాడుకోవడం అనేది మనం చాలా కాలంగా వదిలేసాము. ప్రతి ఇంట్లో కూడా స్టీల్ పాత్రలే. ఈ మధ్యన నాన్ స్టిక్ పాత్రలు కూడా వచ్చాయి. కానీ నాన్ స్టిక్ పాత్రల వల్ల కలిగేటటువంటి హాని గురించి వచ్చినటువంటి పరిశోధనలు, వార్తలు మాత్రం చాలామందికి తెలియదు.
నాన్ స్టిక్ పెనం కానీ నాన్ స్టిక్ గిన్నె కానీ మీరు పొయ్యి మీద పెట్టారనుకోండి, వంట అవుతూ ఉంటుంది. ఆ నాన్ స్టిక్ వేడి ఎక్కగా ఎక్కగా ఆ నాన్ స్టిక్ లోహం కాలి ఒక రకమైనటువంటి పొగ, ఒక రకమైనటువంటి వాసన వ్యాపిస్తుంది చూసారా. ఆ పొగ ఆ వాసన పీల్చిన వాళ్లకు క్యాన్సర్ వస్తుంది అని పరిశోధనల్లో తేలింది. అందువల్ల ఇంకా నాన్ స్టిక్ పాత్రలు కూడా మనం వాడడం పూర్తిగా మానేయాలి, లేకపోతే క్యాన్సర్ బారిన పడతాం. కావున ఇంట్లో ముఖ్యంగా వంటకు వాడుకోవాల్సినటువంటి లోహం ఇత్తడి లోహమే. ఇత్తడి గిన్నెలో మనం అన్నం వండుకోవాలి. మా ఇంట్లో ఇప్పుడు ఇత్తడి లోహంతోనే అన్నం వండుతూ ఉంటారు ఇప్పటికీ కూడాను. ఇత్తడి గరిటెలు కూడా ఉంటాయి. కావున ఇత్తడి లోహాన్ని మనం వంటలకు అలవాటు చేసుకోవాలి. పిత్తలమ్ము దేహ శక్తినే పెంచురా అన్నారు. ఇత్తడి గిన్నెలో తింటే మన దేహానికి శక్తి పెరుగుతుంది, ఆ ఆహారం వంట పడుతుంది. మనం తిన్నటువంటి ఆహారం అంతా కూడా ప్రోటీన్లు విటమిన్లు ఎక్కడికి పోకుండా మన వంట పడతాయి. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఖైదీల కట అల్యూమినియం పాత్రల్లో భోజనాలు వండి వడ్డిస్తూ ఉండేవారట. ఎందుకు అనంటే మన హిందువులు అప్పటి వరకు కూడా ఇత్తడి, కంచు, రాగి మొదలైనటువంటి లోహాల గిన్నెల్లోనే వండుకుని ఆ లోహాల కంచాల్లోనే భోజనాలు చేసేవారు. దానివల్ల అందరూ కూడా పుష్టిగా ఉండేవారు. ఈ రహస్యాన్ని గ్రహించినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే, ఈ స్వాతంత్ర సమరంలో భాగంగా ఎన్నో పోరాటాలు చేసి బ్రిటిష్ వాళ్ళ చేతిలో అరెస్టుల పాలై ఖైదీలుగా జైళ్లలో ఉన్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు శక్తిని పెంచుకుని దేహ పుష్టిని పెంచుకుని వచ్చి వీళ్లను ఎక్కడ ఎదిరిస్తారో, వీళ్లపై ఎక్కడ తిరగబడతారో అని భయపడి వాళ్ళ శక్తిని క్షీణింపజేయడం కోసము అని అల్యూమినియం పాత్రల్ని ప్రవేశపెట్టింది బ్రిటిష్ ప్రభుత్వం. ఆ విధంగా ఖైదీలకు అల్యూమినియం గిన్నెల్లో ఆహారాలు పెట్టేవారు, ఆహారాలు వండేవారు, అల్యూమినియం కంచాల్లో భోజనాలు పెట్టేవారు. తరువాతి రోజుల్లో మన దౌర్భాగ్యం కాకపోతే వాటినే మన ఇళ్లల్లో తెచ్చిపెట్టుకుంటూ ఉన్నాము, వాటిలోనే మనం అన్ని వంటలను కూడా చేసేసుకుంటూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఇత్తడి, రాగి, కంచు ఇళ్లల్లో వాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. పిత్తలమ్ము దేహ శక్తినే పెంచురా హిందూ ధర్మమునకు వందనము. ఇన్ని గొప్ప శాస్త్రీయమైనటువంటి అలవాట్లను మనకు అందించినటువంటి హిందూ ధర్మానికి మనం తప్పక వందనం చేయాల్సిందే కదండి. అందుకనే హిందూ ధర్మమునకు వందనము అని మనం చెప్పుకోవాలి.